మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఎకరానికి పదివేల రూపాయలు జమ అవుతున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అలాగే ఏ రైతులకి ఈ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు వీడియోని చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వర్షాల వల్ల మనకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా input subsidy పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేయాలని ఇప్పటికే దాదాపు రెండు లక్షల మంది రైతులు నష్టపోయారని ఇక ఒక్కొక్క రైతు ఎన్ని ఎకరాలు నష్టపోయారో అన్ని ఎకరాలకు గాను ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే కేంద్ర బృందం అయితే మనకు పర్యటించి ఆ పంట నష్టాన్ని అంచనా వేసి మూడు వేల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రావడం జరిగిందనమాట. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్.